నేను ఈ విషయంలో ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. ఎక్కడైనా కానీ ఏ నాయకుడన్నా మొదటి పింఛన్ అడిగినాడా, అది కూడా పక్కకు పెట్టండి, ఏ నాయకుడన్నా పలానోళ్ళకు రికమెండ్ చేసి పింఛన్ ఇవ్వండి అని చెప్పినాడంటే కూడా నేను నా మున్సిపల్ చైర్మన్ పదవికి రాజీనామా చేస్తాను. లేని పనులన్నీ మేనిఫెస్టోలో పెట్టినాడు కాబట్టి ఇటువంటి దాన్ని నేను సమర్థించను అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ఆ మేనిఫెస్టోకు దూరంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. బీసీల ఇంటికి పోయి ప్రతి ఒక్క ఇంట్లో అడిగితే చెప్తారు. మీరు ఇందాక ఒక క్వశ్చన్ అడిగినారు మమ్మల్ని, పింఛన్లు అని చెప్పేసి. అది వాళ్ళ సంస్కృతి, టీడీపీ వాళ్ళ సంస్కృతి. గతం
Welcome to MANA BETAMCHERLA channel. ఈరోజు బేతంచెర్ల మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్ సిహెచ్ చలంరెడ్డి మనతో ఉన్నారు. జరుగుతున్న ప్రచారము మరియు బుగ్గన్న గెలుపు, ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలపై, వైసీపీ ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న పెన్షన్ పై తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న ఆరోపణలు నిరూపిస్తే తన చైర్మన్ పదవికి రాజీనామా చేస్తానంటున్న మున్సిపల్ చైర్మన్ తో నేటి question answers debate. Betamcherla municipality అయినాక మొట్టమొదటి చైర్మన్ గా మీరు బాధ్యతలు స్వీకరించారు. మంత్రి బుగ్గన్న చొరవతో మున్సిపాలిటీలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి?
ఏమంటే ప్రజల సౌకర్యార్థము మనము మార్కెట్లో కట్టుకున్నాము, కొన్ని రోడ్లు వేసుకున్నాము, ఇంకా కొన్ని రోడ్లు టెండర్ లెవెల్లో ఉన్నాయి, కొన్ని రోడ్లు టెండర్ అయిపోయినట్టు ఉన్నాయి. దాదాపుగా బుగ్గన గారి చొరవతో ఇప్పటి వరకు బేతంచెర్లలో 15 కోట్లతో రోడ్లు అనుకోండి, మార్కెట్లు అనుకోండి, మార్కెట్ యార్డు, రైతు మార్కెట్ యార్డు, రైతు బజారు ఇవన్నీ కట్టుకున్నాము. ఫ్యూచర్లో బుగాన్పల్లెలో దోబిఘాట్ కట్టాము. తర్వాత వచ్చేసి రైతుల కోసము కాలువ దాటాలా అని చెప్తే వాళ్లకు 2 వే బ్రిడ్జ్లు, బ్రిడ్జెస్ వాళ్ళకు కూడా 2 బ్రిడ్జెస్ శాంక్షన్ చేశాము. టెండర్స్ కూడా అయిపోయినాయి. రాబోయే కాలంలో మనకు ఇంకొక వచ్చే 1 or 2 ఇయర్స్లో మనకు పూర్తిగా మనకు కావాల్సిన బేతంచెర్లకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పేసి నేను మాటిస్తున్నాను.
వైసీపీ నాయకులు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ప్రచారం చేసేటప్పుడు ప్రజల నుండి ఎలాంటి స్పందన లభిస్తూ ఉంది?
అది మీలాంటి వాళ్ళే చెప్పాలి. ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుందనేది మీరంతా ప్రజలలోనే ఎప్పుడు ఉంటారు కాబట్టి ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుందనేది మీకు తెలుసు. ఎందుకంటే జగన్ గారి సంక్షేమము, రాజారెడ్డి గారు చేసిన అభివృద్ధి, జగన్ గారి సంక్షేమము, రాజారెడ్డి గారు చేసిన అభివృద్ధి, ఈ రెండు నాకు తెలిసి ఒక మన డోను తర్వాత పులివెందుల నియోజకవర్గంలోనే జరిగింది కాబట్టి మనకు ఇటువంటి ఎమ్మెల్యే గారు కంటిన్యూగా ఉంటే మనకు అభివృద్ధి అనేది కంటిన్యూగా జరుగుతుందని చెప్పేసి బేతంచెర్ల ప్రజలు, నియోజకవర్గ ప్రజలు ఆకాంక్షిస్తున్నారు.
ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి, మంత్రి బుగ్గన్న ఎక్కడ అభివృద్ధి చేయలేదు, ప్రతి గ్రామంలోనూ నీటి సమస్య అధికంగా ఉందని ఎక్కడికి వెళ్ళినా టీడీపీ నేతలు ఇదే ఆరోపణలు చేస్తున్నారు. దీనిపై మీ స్పందన?
నీటి సమస్య అనేది ఇప్పుడుది కాదు, ఎప్పటి నుండో ఉంది నీటి సమస్య అనేది. మనం ఈ రోజు నుండి కాదు, దానికోసమే పర్మనెంట్ సొల్యూషన్ కోసమే గోరుకల్లు రిజర్వాయర్ నుండి 350 కోట్లతో మనకు నీటి సమస్యను పరిష్కరించాలని చెప్పేసి రాజారెడ్డి గారు ఆకాంక్షించి 2 సంవత్సరాల కిందట పని మొదలుపెట్టి ఈరోజు బేతంచెర్ల మండలంకు నీళ్లు తెచ్చారు. ఇంకా రాబోయే 2-3 నెలల్లో డోను ప్యాప్లీకి నీటి వసతి కల్పిస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నవరత్నాలు, ఇటు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాల మధ్య వ్యత్యాసం, వీటిని పోలిస్తే ఏ విధంగా ఉంటుంది?
సూపర్ 6 అనేది ఈరోజు ఏం కొత్తగా ప్రవేశపెట్టినది కాదు, పేరు మాత్రమే మార్చినాడు. 2014లో ఇటువంటి హామీలే ఇచ్చినాడు. ఈరోజు ఆ 2014లో 600 హామీలు ఇచ్చినాడు. ఆ 600 హామీల్లో ఈరోజు ఒక 6 పథకాలను తీసుకొచ్చి సూపర్ 6 అని పేరు పెట్టినాడు. జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చినారు, మాట నెరవేర్చుకున్నారు. వారు చెప్పిన ప్రతి సంక్షేమ పథకము ప్రతి ఇంటికి, ప్రతి గడపకు తాకింది. ప్రభుత్వ పాలన అంటే అట్లా ఉండాలి కానీ ఊరికే మాటలు చెప్పడం ఎంతవరకు సమంజసము?
సీఎం జగన్ను చంద్రబాబు ఒక్కరిగా ఎదుర్కోలేక ఇద్దరు ముగ్గురు కూటమిగా వస్తున్నారని వైసీపీ నేతలు అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూడవచ్చు?
దీని గురించి ఇంకా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను సింగిల్గానే వస్తానని ఎందుకు చెప్తున్నాడు? ఆయన చేసిన సంక్షేమము, అభివృద్ధి రెండు చూసి మీ కుటుంబానికి మంచి జరిగింది అంటేనే నాకు ఓటేయండి అంటున్నారు. చంద్రబాబు గారు జగన్ రెడ్డి మంచి చేయకుంటే నాకు ఓటేయండి అని చెప్పొచ్చు కదా, అవి మాత్రం చెప్పడు. సో అదే మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు? మీ కుటుంబానికి మంచి జరుగుతూనే నాకు ఓటేయండి అని చెప్తున్నారు. ఇటువంటి మాట ఇంతవరకు నాకు తెలిసి మన ఇండియా లెవెల్లోనే ఏ సీఎం గారు కూడా ఇట్లా చెప్పలేదు. దానికి కారణము ఆయనకున్న కాన్ఫిడెంట్, నేను ప్రతి ఒక్క గడపకు మంచి చేశాననే కాన్ఫిడెంట్ కాబట్టి ఆయన ఆ మాట చెప్తున్నాడు.
డోన్ నియోజకవర్గంలో కూడా మంత్రి బుగ్గన్నను ఎదుర్కోవడానికి కోట్ల, కేఈ, ధర్మవరం, లక్కసాగరం ఇలా అందరూ ఏకమై వస్తున్నారు. దీన్ని ఏ విధంగా భావించవచ్చు? దీన్ని వైసీపీ ఏ విధంగా ఎదుర్కొంటూ ఉంది?
మేము ప్రజలను నమ్ముకొని ఉన్నామండి, అభివృద్ధి చేశాము, ప్రతి ఒక్క గడపకు సంక్షేమం అందింది. బుగ్గన గారు అభివృద్ధి చేశారు. అది కూడా ప్రతి ఇంటికి అవసరమైన నీరు ఇచ్చారు, ప్రతి ఇంటికి అవసరమైన రోడ్లు ఇచ్చారు, ప్రతి ఇంటికి అవసరమైన వైద్యం వస్తుంది, ప్రతి ఇంటికి అవసరమైన విద్య. ఈ నాలుగు మన ప్రతి కుటుంబానికి కావాల్సింది ఈ నాలుగు. ఈ నాలుగును బుగ్గన గారు మన నియోజకవర్గంలో కల్పించారు కాబట్టి మేము ధైర్యంగా ముందుకు పోతున్నాము.
తెలుగుదేశం పార్టీ నాయకులు విమర్శిస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు. వైసీపీ నేతలు కొందరు వ్యాపారస్తులకు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారని, ఓటమి భయంతో ఇలా చేస్తున్నారని ఆరోపణలు చేస్తున్నారు.
వైసీపీ నేతలు చేస్తున్నారా, టీడీపీ నేతలు చేస్తున్నారా అనేది బేతంచెర్లో ఉన్న నాయకులను అడిగితే తెలుస్తుంది.
ఓవరాల్గా నియోజకవర్గ వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పేరు పొందిన పదవులు లేకుంటే ప్రజాప్రతినిధులుగా ఉన్న కొందరు ఈరోజు సుజాతమ్మ పిలవగానే పార్టీ మారుతున్నారు. దీనిపై పార్టీకి నష్టం చేకూరే అవకాశాలు ఉన్నాయా?
పార్టీకి నాయకులు అనేది ఆ నాయకులు మారినంత మాత్రాన పార్టీకి నష్టం జరుగుతుంది అనేది కాదు కదా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నది ఏంది? ప్రతి కుటుంబానికి నేను సంక్షేమం అందిస్తున్నాను, మీ కుటుంబంలో మంచి జరుగుతూనే నాకు ఓటేయండి అంటున్నారు. అప్పుడు నాయకులు మారడం వల్ల కార్యకర్తలు అందరూ మారుతారు అనుకోవడము మన వివేకం.
మీరు అభివృద్ధి చేయలేదు, మేం చేసిన దానిపైన రోడ్లు పూశారు, కలర్లు కొట్టారని బహిరంగంగా తెలుగుదేశం పార్టీలోని అగ్రనేతలు, నియోజకవర్గానికి సంబంధించిన అగ్రనేతలు విమర్శిస్తున్నారు.
నేను ఇంకా అభివృద్ధి చేయలేదు అని చెప్పాలంటే నేనేం చేయలేను. ఇప్పుడు వారే చెప్తున్నారు, నేను గాజుల దిన్నె నుండి 80 కోట్లతో నీళ్లు తెచ్చానని సుజాతమ్మ గారు చెప్తున్నారు. 80 కోట్లతో గాజుల దిన్నె ప్రాజెక్ట్ నుండి నీళ్లు తెచ్చినదే అభివృద్ధి అయితే, 350 కోట్లతో గోరుకల్ రిజర్వాయర్ నుండి నీరు తెచ్చినది అభివృద్ధి అనరా? తరువాత బీసీ రెసిడెన్షియల్ పాఠశాల ఫర్ బాయ్స్ బేతంచెర్లలో, ఫర్ గర్ల్స్ డోన్లో తెచ్చిపెట్టడం అభివృద్ధి కాదా? అది కూడా వాళ్ళే కట్టినారా? బుగ్గన గారు చేశారా? 100 పడకల ఆసుపత్రి వారు కట్టింటే వీణ పెయింట్లు వేసాడా, లేదంటే వీరు కట్టించి ఈరోజు ఓపెనింగ్ చేశారా? ఇది ప్రజలందరికీ తెలుసు. మార్కెట్ యార్డును డోన్లో మార్కెట్ యార్డు అంత బ్రహ్మాండంగా తయారు చేశారు. వాళ్ళు ఏమన్నా కట్టింటే వీణ పెయింట్లు వేశారా, వీరే కట్టి వీరే చేశారా? ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. నాయకులు మనకు నోరు ఉంది కదా అని చెప్పేసి ఏదంటే అది మాట్లాడడం కాదు కదా. రోడ్లు అంటున్నారు. ఎక్కడ మనం ఒకప్పుడు బుగాన్పల్లె పోవాలంటే కనుక ఎంత టైం పడుతున్నానో బేతంచెర్ల మండల ప్రజలందరికీ తెలుసు. బేతంచెర్ల నుండి రామల్లకోట పోవాలంటే ఏం రోడ్డు ఉండే, ఈరోజు రాజారెడ్డి గారు వేసినది ఏ రోడ్డు అనేది బేతంచెర్ల మండల ప్రజలందరికీ తెలుసు. ఇదే కనుమకింది కొట్టాలకు పోవాలంటే కనుమకింది కొట్టాలలో పోయి అడిగితే చెప్తారు ఆ రోజు ఎట్లుండే ఈ రోజు ఎట్లుంది అనేది. బెలూన్ కేవ్స్ అనేటివి, మన బొర్రా గుహలు అనేటివి ఎక్కడున్నాయో కూడా టీడీపీ నాయకులకు తెలుసు. అటువంటి దాన్ని తీసుకొని వచ్చి ఈరోజు అభివృద్ధి చేసేసి అక్కడ ఒక బ్రహ్మాండమైన కెఫ్టేరియా కట్టేసి ఈరోజు సందర్శకులు అంతమంది పోతున్నారంటే కనుక మనం అర్థం చేసుకోవాలా.
తెలుగుదేశం పార్టీని ముస్లింలు ఆదరిస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీతో ముస్లింలకు తీవ్ర నష్టం జరుగుతుందని, వైసీపీ లేనిపోని ఆరోపణలు చేస్తుందని చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు విమర్శిస్తున్నారు.
సరే, అట్లే అనుకుందాము. ముస్లిమ్స్ను మేము దూరం చేస్తున్నాం అంటే ముస్లిమ్స్ అమాయకుల, అవివేకుల ఏమన్నా? వారికి కూడా తెలుసు ఏం జరుగుతుంది, ఎవరు మాకు మంచి చేస్తున్నారు అనేది ముస్లిం ప్రజలకు కూడా తెలుసు. నువ్వు చెప్పే మాటలే నమ్మితే కనుక మరి ముస్లిమ్స్ మాతో పాటు ఎందుకుంటారు? ముస్లిమ్స్ వాళ్ళు కూడా ఈరోజు ముస్లిం ప్రజలు కూడా బ్రహ్మాండంగా చదువుకున్నారు, బ్రహ్మాండమైన ఆలోచన పరులు. వాళ్ళకు కూడా ఎవరు మాకు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారు అనేది అందరికీ తెలుసు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అందిస్తున్న పెన్షన్ పై బేతంచెర్ల మండలానికి రాష్ట్ర స్థాయిలో ఉన్న తెలుగుదేశం పార్టీ నేత బహిరంగంగా ఒక ఆరోపణ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెన్షన్ ఎవరికైనా రావాలంటే మొదటి పెన్షన్ వైసీపీ నేతలు తీసుకుంటున్నారని తెలుగుదేశం పార్టీకి చెందిన ముస్లిం నేత ఆరోపణలు చేశారు. దీనిపై మీరేమంటారు? ఇది నిజమా?
నేను ఈ విషయంలో ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. ఎక్కడైనా కానీ ఏ నాయకుడన్నా మొదటి పింఛన్ అడిగినాడా, అది కూడా పక్కకు పెట్టండి, ఏ నాయకుడన్నా పలానోళ్ళకు రికమెండ్ చేసి పింఛన్ ఇవ్వండి అని చెప్పినాడంటే కూడా నేను నా మున్సిపల్ చైర్మన్ పదవికి రాజీనామా చేస్తాను. ఎక్కడే కానీ మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది వారే వెళ్తున్నారు, వారే అర్హులు, వీరు అర్హులు అంటే కనుక వారికి పింఛన్ వస్తుంది.
ఇటీవలే తెలుగుదేశం పార్టీ ఉమ్మడి మేనిఫెస్టోను ప్రకటించినప్పుడు మేనిఫెస్టోలో ప్రధాని నరేంద్ర మోడీ ఫోటో లేదు. ఒక మున్సిపల్ చైర్మన్ గా మీరు దీనిపైన ఏ విధంగా స్పందిస్తారు? దీన్ని ఏ విధంగా చూస్తారు?
దీనికి నా అర్హత చాలదు మనం చెప్పుకోవడము. కాకపోతే నాకు తెలిసినది ఏమంటే
అలాగే ఒక కూటమిగా వాళ్ళు వస్తున్నారు కదా.
దానికి నాకు తెలిసిన విషయం ఏంటంటే చేయలేని పనులన్నీ మేనిఫెస్టోలో పెట్టినాడు కాబట్టి ఇటువంటి దాన్ని నేను సమర్థించను అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ఆ మేనిఫెస్టోకు దూరంగా ఉన్నారని నేను భావిస్తున్నాను.
మంత్రి బుగ్గన్న నియోజకవర్గంలో ఇంత అభివృద్ధి చేసి ఉంటే గ్రామ గ్రామాలు ఎందుకు తిరిగి ప్రచారం చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ నాయకులు విమర్శిస్తున్నారు.
బుగ్గన గారు గవర్నమెంట్ ఉన్నన్ని రోజులు ప్రభుత్వానికి సంక్షేమ ఫలాలు, ప్రజలకు సంక్షేమ ఫలాలు అందియాలని చెప్పేసి వారు విజయవాడలో ఉంటే ప్రజలకు దగ్గరలో లేరు అండ్రి, వచ్చి ప్రజలలో తిరిగితే ప్రజలలో ఎందుకు తిరుగుతున్నారు అండ్రి. ఇంకా రెండు పక్కల వారే విమర్శలు చేస్తున్నప్పుడు ఇంకా మేము ఏం చెప్తామండి దానికి సమాధానం?
బీసీలు తెలుగుదేశం పార్టీకి వెన్నెముక అని, వైసీపీలో బీసీలకు ఏమీ జరగలేదని టీడీపీ నేతలు విమర్శిస్తున్నారు. అసలు బీసీలకి వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది, ఎంత చేసిందంటే ఏమంటారు?
బీసీల ఇంటికి పోయి ప్రతి ఒక్క ఇంట్లో అడిగితే చెప్తారు. ఈరోజు బీసీ రెసిడెన్షియల్ స్కూల్ వచ్చిందంటే కారణం బీసీలకు మంచి చేసినట్ట చెడు చేసినట్ట. అది కూడా ఒకటే నియోజకవర్గంలో for boys, for girls, girls school డోన్లో, girls school boys, అట్లాగే వాల్మీకి భవన్, ఇంతవరకు స్టేట్లోనే లేదు. అటువంటి వాల్మీకి భవన్ తెచ్చి బేతంచెర్లలో పెట్టాడంటే మరి బీసీలకు మంచి చేసినట్ట చెడు చేసినట్ట? ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి సంక్షేమం అందుతుంది బీసీల కంటే మంచి చేసినట్ట చెడు చేసినట్టు? First time, for the first time ఈరోజు 50% రిజర్వేషన్ అనేది నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనారిటీ అని చెప్పేసి 50% రిజర్వేషన్ ఇస్తున్నా అంటే మొత్తం నాకు తెలిసి నాకున్న అనుభవంలో ఫస్ట్ టైం 2019 నుండి 24 వరకే ఇది జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
వైసీపీలో దళితులను వాడుకొని వారికి ఎలాంటి పదవులు ఇవ్వడం లేదని, వైసీపీ దళితులకు వ్యతిరేకంగా ఉందని తెలుగుదేశం పార్టీలోని దళిత నేతలు విమర్శిస్తున్నారు.
ఇంకా వైసీపీ నాకు ఒక విషయం అర్థం కావడం లేదండి. దళితులు ఆపోజిట్ ఉన్నారండి, బీసీలు ఆపోజిట్, మళ్ళీ ఎందుకు వాళ్ళు తిరగడం? ఓట్లన్నీ పడిపోతాయి కదా, మళ్ళీ ఇప్పుడు వాళ్ళు తిరగడం ఎందుకుందా? అందరూ ఆపోజిట్ ఉన్నప్పుడు ఇంకా ఓట్లన్నీ పడిపోతాయి కదా, మళ్ళీ ఎందుకు తిరగాల వాళ్ళు? అనవసరం కదా. చూడండి, సంక్షేమం అనేది అందరికీ అందుతుంది. అది కూడా ఏ నాయకుని రికమెండేషన్ లేకుండా సంక్షేమం అందుతుంది. అది ఓర్చలేకుంటున్నారు. మీరు ఇందాక ఒక క్వశ్చన్ అడిగినారు మమ్మల్ని, పింఛన్లు అని చెప్పేసి. అది వాళ్ళ సంస్కృతి, టీడీపీ వాళ్ళ సంస్కృతి. గతంలో వాళ్ళు చేసినారు కదా అని చెప్పేసి ఇప్పుడు కూడా చేస్తారు ఇట్లా అని చెప్పేసి ఏదో నోటుకొచ్చి ఏదొస్తే అది చెప్పడం పద్ధతి కాదు. ఇక్కడ ఉండేది మా నియోజకవర్గంలో ఉండేది బుగ్గన రాజారెడ్డి గారు. బుగ్గన రాజారెడ్డి గారు ఎటువంటి వ్యక్తి అనేది బేతంచెర్ల మండలంలో ఎవరిని అడిగినా చెప్తారు, డోన్ నియోజకవర్గంలో ఎవరిని అడిగినా చెప్తారు. ఈరోజు ఇక్కడ గలాటలు లేవు, ఏమీ లేవు. సంక్షేమము, అభివృద్ధి ఈ రెండే చూస్తున్నారు. అది బుగ్గన గారు అంటే ప్రజలకు ఏది అవసరమో అనేది ఆలోచన చేసి వారికి ఇది కావాలని చెప్పి అది తెచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తున్నారంటే అది ఒక్క బుగ్గన గారితోనే సాధ్యం.
మే 13న ఎన్నికలు జరగబోతున్నాయి. చివరగా ఈ వీడియో ద్వారా ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను క్లియర్గా మా ప్రజలకు, మా నియోజకవర్గ ప్రజలకు నేను చెప్పబోయేది ఒక్కటే, మీరు సంక్షేమము అభివృద్ధి కావాలంటే బుగ్గన రాజారెడ్డి గారిని గెలిపించుకోండి. మనము 2019లో రాజారెడ్డి గారికి 36,000 ఓట్ల మెజారిటీ తెచ్చినాం కాబట్టి ఈరోజు 2,500 నుండి 2,700 కోట్లు తీసుకొని వచ్చి మన నియోజకవర్గాన్ని డెవలప్ చేసినాడు. అదే వ్యక్తికి మనం 1,00,000 మెజారిటీ తెప్పిస్తే మన నియోజకవర్గాన్ని ఏ రకంగా డెవలప్ చేస్తాడో ఒక్కసారి మనమే ఊహించుకొని మనం అందరము తప్పకుండా రాజారెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటేసుకొని మనం రాజారెడ్డి గారిని 1,00,000 మెజారిటీతో గెలిపించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి పోచా బ్రహ్మానందరెడ్డి గారికి అదే మెజారిటీ, మనం ఏదైతే రాజారెడ్డి గారిని 1,00,000 మెజారిటీ అనుకుంటున్నామో అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి పోచా బ్రహ్మానందరెడ్డి గారికి కూడా ఆ 1,00,000 మెజారిటీ తెప్పించేసేసి మనము ఖచ్చితంగా అభివృద్ధికి పెద్ద పీట వేసినారు ఈ నియోజకవర్గాల ప్రజలు అని చెప్పేసి ఒక్కసారి టీడీపీ నాయకులకు కనువిప్పు కలిగిద్దామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.